Hair fall అనేది అందరికీ ఉండే కామన్ ప్రాబ్లం. దానికి రీజన్ ఐరన్ డెఫిషియన్సీ. ఈ వీడియోలో ఐరన్ను న్యాచురల్ వేలో ఇంట్లోనే పెంచుకునేలా ఒక స్నాక్ అండ్ ఒక డ్రింక్ని చెప్తాను. వీడియోను సేవ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ స్నాక్ వచ్చేసి నువ్వుల ఉండలు. సెసమే సీడ్స్, బెల్లం, గీ ఈ మూడు మిక్స్ చేసి ఉండలుగా చేసుకొని డైలీ ఒకటి తీసుకోండి. వీటిలో అమేజింగ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నువ్వులలో ఐరన్, జింక్, కాల్షియం బాగా ఉంటాయి. బెల్లంలో న్యాచురల్ ఐరన్ ఉంటుంది. ఇక నెయ్యిలో న్యాచురల్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇవన్నీ కలిసి బ్లడ్లో హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేస్తాయి. హెయిర్ రూట్స్కి ఆక్సిజన్ సప్లై కరెక్ట్గా ఉండేలా చేస్తాయి. వీటి వల్ల హెయిర్ ఫాల్ తగ్గడమే కాకుండా హెయిర్ స్ట్రాంగ్ అండ్ షైనీగా ఉంటుంది. నెక్స్ట్ రాగి జావా. రాగిలో ఐరన్, బయోటిన్, ఎమినో యాసిడ్స్ ఉంటాయి. అవి స్కాల్ప్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి న్యూ హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తాయి. దీన్ని వామ్ మిల్క్తో లేదా బటర్ మిల్క్తో ప్రిపేర్ చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి. రాగి జావను రెగ్యులర్గా తీసుకుంటే నెయిల్స్ అండ్ హెయిర్ రెండు స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు బోనస్ టిప్, ఐరన్ అబ్జర్బ్ అవ్వడానికి విటమిన్ సి బాగా హెల్ప్ చేస్తుంది. సో నువ్వులు ఉండ తిన్న తర్వాత లేదా రాగి జావ తీసుకున్న తర్వాత కొన్ని గంటలకి lemon water or amla juice తీసుకుంటే డబుల్ బెనిఫిట్ ఉంటుంది. ఈ రీల్ను హెయిర్ ఫాల్ అని బెంగ పెట్టేసుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి.